రెడ్డి గారు, జోహార్ మాగుంట సుబ్బరామిరెడ్డి గారు, జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి. ఈ కారు కొంచెం ముందు పెట్టాల్సిందిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమానికి
సర్పంచ్ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జి చుండూరు రవిబాబు గారికి, మన ఎంపీపీ అంజిరెడ్డి గారికి, గ్రామ పార్టీ వైఎస్ఆర్సిపి అధ్యక్షులు సోమ శివారెడ్డి గారికి,
అలాగే
ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో ఒక ప్రభుత్వ మెడికల్ కళాశాల నిర్మిస్తే కొంతమంది పేద విద్యార్థులకి మెడికల్ ఎంబీబీఎస్ సీట్లు లభిస్తాయని, అదేవిధంగా జూనియర్ డాక్టర్ల ద్వారా ఆ మెడికల్ కళాశాలలో పేదలకి వైద్య సేవలు అందించే విధంగా సహాయపడవచ్చని, ఇలాంటి కరోనా లాంటి విపత్కర పరిస్థితులు మళ్ళీ ఎప్పుడైనా వస్తే పేద ప్రజలకి ఆదుకోవటానికి కావాల్సినన్ని పడకలు కూడా ఏర్పాటు చేసుకోవచ్చని ముందు చూపుతో అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది రాష్ట్రంలో. కానీ ఈ ప్రభుత్వం ఒక 5-6 వేల కోట్లు పెడితే పూర్తయిపోయి పేద ప్రజలకు అందుబాటులోకి వచ్చి ఈ కళాశాలన్నింటినీ కూడా ఈరోజు కార్పొరేట్ సంస్థలకు అమ్ముకొని, వీటికి ఏంటంటే ఉద్దేశం మన రహదారులు ఏవైతే ఉన్నాయో టోల్ ఫ్రీ ఎలా వసూలు చేస్తారో ఆ విధంగా ఈ కాలేజీలని కార్పొరేట్ వారికి దారాదత్తం చేస్తే ప్రభుత్వం ద్వారా వాళ్ళు వీటికి డబ్బులు పెట్టి కొనుక్కొని టెండర్లు వేసుకొని పేద ప్రజలందరి దగ్గర కూడా వైద్య సేవలకు సంబంధించిన ఫీజులు వసూలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది ముఖ్యమైన పేద ప్రజలకు సంబంధించిన అంశం కాబట్టి ఈ రోజు వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్సీపీ పేద ప్రజల తరఫున ఈ రాష్ట్రం మొత్తం పోరాటం చేయడం జరుగుతూ ఉంది.
ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు జిల్లా పార్టీ అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, అదేవిధంగా Ongole YSR Congress party incharge Chunduru Ravibabu గారు ఆధ్వర్యంలో కొత్తపట్నం మండలం అల్లూరు గ్రామంలో మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల కార్యక్రమానికి మీ గ్రామానికి మేమందరం రావటం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి చుండూరి రవిబాబు గారికి, వేదిక మీద ఉన్నటువంటి
చంద్రబాబు నాయుడు తన అనునాయులకి వందల కోట్ల రూపాయల ఆస్తులు అప్పనంగా కట్టిపెట్టడానికి చూస్తున్నాడు. ప్రభుత్వ స్థలాల్లో ప్రభుత్వ ధనంతో కట్టిన మెడికల్ కాలేజీల్ని లీజుకు 100 రూపాయలని, ఎకరా లీజుకి సంవత్సరానికి 100 రూపాయల కాడికి అమ్మే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. దీన్ని పెద్ద ఎత్తున వ్యతిరేకిస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా. జగన్మోహన్ రెడ్డి గారు కట్టిన కాలేజీలు ఈ రకంగా 7 మెడికల్ కాలేజీలు పూర్తయితే ఓన్లీ 10 మెడికల్ కాలేజీలు అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, కట్టుబడిలో ఉన్నాయి. సగం కట్టిన కాలేజీల్ని నేను కట్టలేను, డబ్బు లేదని చెప్పి కుంటి సాకు చెబుతూ లంచాల కోసం అమ్మ చూపటాన్ని యావత్ రాష్ట్ర ప్రజలు వ్యతిరేకిస్తా ఉన్నారు. దాంట్లో భాగంగా వైఎస్ఆర్ పార్టీ నాయకుడు జగనన్న పిలుపు మేరకు ప్రతి ఒక్కరూ సంతకం పెట్టి ఈ కార్యక్రమాన్ని ఆపాలని గవర్నర్ గారికి లేఖ ద్వారా మనం అందరూ తెలియజేసే దాంట్లో భాగంగా ఈరోజు మీ ఊరు రావటం జరిగింది. ప్రజలందరూ కూడా మన పార్టీ కార్యకర్తలందరూ ఆ ఫోటోలు చూపించి, మనం కట్టిన కాలేజీలు, జగనన్న కట్టిన కాలేజీలు చూపించి, వాటిలో 7 కాలేజీల్లో పూర్తయితే 5 కాలేజీల్లో రెండో సంవత్సరం కూడా పిల్లలు చదువుతున్నారు. 2 కాలేజీలు ఈ సంవత్సరం ఓపెన్ కావాల్సింది, వాళ్ళు ఓపెన్ చేయకుండా దాన్ని తాళాలు వేసి పెట్టి పర్మిషన్ తెచ్చుకోకుండా మాకు సీట్లు వద్దని రాయటం మరీ విచిత్రం. అంటే అవి కూడా పూర్తిగా అవిని కూడా అమ్ముకోవాలని ఇటువంటి దుర్మార్గపు పాలనని వ్యతిరేకించే రాష్ట్ర ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. ఇది తెలియజేయాలని గవర్నర్ గారికి ఆలోచన. అదేవిధంగా ఈరోజు చూస్తే ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్ మొత్తం పనిచేయట్లా, ఆరోగ్యశ్రీ పూర్తిగా బంద్ అయిపోయింది. మరి పేద ప్రజలకు ప్రభుత్వ ఆసుపత్రులు లేకుండా, ఆరోగ్యశ్రీ లేకుండా ఏం చేయాలని చంద్రబాబు నాయుడు ఆలోచిస్తున్నాడో మనం అందరం అర్థం చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి రాజశేఖర రెడ్డి గారు పేదలకి విద్య, వైద్యం ఉచితంగా అందించాలని ఆలోచిస్తా ఈ చంద్రబాబు నాయుడు మొత్తం ప్రైవేటీకరణ పెట్టి వ్యాపారస్తులతో కుమ్మక్కై వాళ్ళ దగ్గర లంచాలు మరిగి ఈ తెలుగుదేశం చెప్పే మాటలు అభివృద్ధి అంట. అభివృద్ధి అంటే ఎవడో ప్రైవేట్ కంపెనీ వాడికి భూమిని ఊరికిస్తే వాడు కట్టుకునే బిల్డింగ్ చూసి అభివృద్ధి అని చెప్పడం ఇదే విచిత్రం. ప్రభుత్వ డబ్బుతోటి ఇంతంత ప్రజలకు ఉపయోగపడే ఒక్కొక్క మెడికల్ కాలేజీ 1000 పడకల ఆసుపత్రి, విద్యార్థులకు 15,000 రూపాయలకే విద్యార్థులు చదువుకుంటారు. ఒక సంవత్సరానికి 15,000 రూపాయలకి ఒక పేద విద్యార్థి చదువుకునే అవకాశం. 17 మెడికల్ కాలేజీలు మన అందరి గ్రామాల్లో చూసాం. నాడు నేడు స్కూళ్ళని తీర్చిదిద్ది పిల్లలకు ట్యాబ్లు ఇచ్చి, యూనిఫారాలు కుట్టించి, బూట్లు కొనిచ్చి, బ్యాగులు కొనిచ్చి, పుస్తకాలు ఇచ్చి, వాళ్ళ మధ్యాహ్నం భోజనం పెట్టి, మళ్ళీ పై తిండి చిరుతిండ్లు పెట్టి, పేద పిల్లల్ని కూడా పెద్దలతోటి పోటీగా ఇంగ్లీష్ మీడియం చదివిస్తే వీళ్ళకి కూడా ఇంగ్లీషు ఉద్యోగాలు వస్తాయని, ఇంగ్లీష్ ఉంటేనే ఉద్యోగాలు వస్తాయని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి, అదేవిధంగా పేదలకు ఎంత ఖర్చు అయినా సరే 25 లక్షల వరకు, ఏదన్నా పెద్ద జబ్బు వచ్చి 25 లక్షలైనా సరే ఆరోగ్యశ్రీ కింద ఇస్తానని ఆయన చెప్తే, ఈ మహానుభావుడు వచ్చి ఆరోగ్యశ్రీనే మూసేసి ఈ కాలేజీలను అమ్ముకోవటం, పిల్లలందరూ బళ్ళు సరిగా చెప్పకుండా ఈ రకంగా ప్రజలకి పచ్చి మోసం చేస్తా ఉండే ఈ చంద్రబాబుని ప్రజలు తెలుసుకున్నారు. వీటన్నింటికి నిరసనగా మన కార్యక్రమాలు సంతకాలు పెట్టి గవర్నర్ గారికి తెలియజేద్దామని మా పార్టీ పిలుపు మేరకు మీరు స్పందించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి కార్యకర్త ప్రతి వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఈ ఫోటోలు చూపించి సంతకాలు సేకరించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నా. మీరందరూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసి మమ్మల్ని స్వాగతించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నువ్వు ఒకటి పూర్తి చేసి వాళ్ళు 10 మంది 10 తాళాలు తీసుకోవాలా?